Hello అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మనం ఏం చేయబోతున్నామో మీతో చూపిస్తా. టుడే వ్లాగ్ అనమాట. రైస్ అయితే ఉడుకుతుందండి. ఈ మధ్యన ఇత్తడి గిన్నెలోనే వండుతున్నాను, ఇత్తడి గిన్నెతో చేస్తున్నాను అనమాట. అయితే ఇదిగోండి, ఈ పెరుగు పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. టమాటో అలాగే వంకాయ, ఆ వంకాయ సగం పోయిన వంకాయ చాలా రోజులు అయిపోయిందండి. ఆ వంకాయ తీసుకొచ్చి పెద్ద వంకాయ అనమాట, అలా వెనక్కి వండింది. ఫ్రిడ్జ్లో ఉంటే అంతే, కొన్ని కొన్ని చేస్తాం, కొన్ని కొన్ని వెనక్కి వెళ్ళిపోతాయి కదా. అందుకని ఇవి ఒకటి రెండు తప్పవు, ఇలా వేస్ట్ అయితే ఉంటాయి అన్నమాట. అదే మధ్యలో మొత్తం అంతా తీసేసి ఈ బాగున్నదంతా కాస్త బాగున్నదంతా వేసేసాను. అందులోనే ఒక 2-3 టమాటాలు కూడా వేసేసి ఇలాగా కొద్దిగా నెయ్యి వేసి ఫస్ట్ పోపు వేయించేసుకుని తీసుకున్నానండి పెరుగు పచ్చడిలోకి. చూసారా, మనం కాల్షియం కోసం అని చెప్పి నువ్వులు కూడా వేసాను. నువ్వు పప్పు అనమాట. మినపప్పు, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, నువ్వుపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేయించి పక్కన పెట్టేసుకుని ఆ కొద్దిగా నేతిలోనే ఇది వేసేసుకుని మగ్గిచ్చేసుకుంటున్నాను. ఆయిల్ తక్కువలో ఉంటుంది మన ఇంట్లో ఎప్పుడు కూడాను, ఆయిల్ తక్కువలోనే చేసుకుంటాం. కాసేపు మగ్గాలి, మగ్గిన తర్వాత దీని సంగతి చూద్దాము. అలాగే ఇదిగోండి పాలకూర అయితే కడిగేసుకున్నాను, శుభ్రంగా ఇలా కట్ చేసుకున్నాను, పెట్టుకున్నాను. మొన్న పాలకూర డ్రై నట్స్తో చేసిన కూర అండి, సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది అనమాట. అందరికీ నచ్చేసింది. మా అమ్మాయి వాళ్ళ ఆఫీస్లో వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చింది అనమాట, అందరికీ నచ్చింది. అందుకని పాలకూర ఇది పప్పు చేయకుండా మళ్ళీ అదే చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి శుభ్రంగా కడిగేసుకుని ఇలాగా కట్ చేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఇది కూడా చేసేసుకుందాము. అన్నీ ఇలా ఉంటాయి పొద్దున్నే పొద్దున్నే. సరే, ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని నిదానంగా మగ్గుతుంది, దీన్ని తీసుకెళ్ళి ఇక్కడ పెట్టేసి ఇక్కడ ఆ పాలకూర చేసేసుకుందాము. నేను అలా మార్చాక చూపిస్తాను మీకు. అయితే మళ్ళీ ఒకసారి చూసేద్దామండి. ఇది రైస్ అయిపోతుంది. ఇది అడుగున పల్చగా అయిపోయి గిన్నె ఊరికే మాడిపోతుంది అనమాట. తొందరగా జాగ్రత్తగా ఇక్కడే ఉండి చూసుకోవాలి. ఇదైతే ఇలా పక్కన పెడదాం. తర్వాత ఇదిగోండి, ఇంక ఇదైతే అయిపోయినట్టే. దీంట్లో నేను ఈ లాస్ట్లో కొద్దిగా ఇంగువ వేసుకుంటాను. ఇది ఆప్షనల్, వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోండి. ఒకసారి కలిపేసుకుంటా. ఇక మెత్తగా అయిపోయింది ఇది.
ఇలా మెత్తగా కుమ్మేసేసుకోండి. ఇంకా ఒక 2 మినిట్స్ అయిన తర్వాత నేను ఇది ఆపేసేసుకుని చల్లగా అయిన తర్వాత ఇక పెరుగులో కలిపేసుకోవడమే. మీకు కావాల్సినంత పెరుగు వేసుకుని కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత పైన పోపు వేసేసుకుందాము. ఇది 2 మినిట్స్ అయిన తర్వాత నేను ఆపేసుకుంటాను, మళ్ళీ మూత పెట్టేసుకుంటాను. అలాగే ఇదిగోండి స్టవ్ మీద నేను ఇది ప్యాన్ పెట్టుకున్నాను. ఇది ఇలాంటిది పెట్టా కదా ఇక్కడ, అది రేక్ అనేది తీసేసాను అనమాట. ఇది ఎంత ఊడిపోతుంది, ఇది బేస్ పెద్దగా ఉంది కదా అందుకని బాగానే సరిపోయింది, దాంట్లో సెట్ అవ్వట్లేదు అందుకని ఊగిపోతుంది, అందుకని దాన్ని తీసేసాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. కొంచెం ఆయిల్ సరిపోతుందిలేండి. మొత్తం ఇలా గిన్నెకంతా స్ప్రెడ్ చేసేసుకోండి. దీంట్లో కొద్దిగా మనకి ఆవాలు కాస్త చిటుపట్లు ఆడిన తర్వాత పోపు వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ నేను ఈసారి పోపు వేస్తున్నాను. అప్పుడప్పుడు వేస్తే అప్పుడప్పుడు వేయను అనమాట, ఒక టైంని బట్టి అట్లా. అయితే పోపు చిటపట్లు ఆడడానికి కొంచెం టైం పట్టేటట్టుంది. ఒక్కసారి వేడయిందంటే చాలు, ఇంక మళ్ళీ దాన్ని మాడిపోతూ ఉంటుంది, దగ్గర నుంచి చూసుకుంటూ ఉండాలి. అదిగోండి చిటపట్లు ఆడుతుంది కదా. ఇదిగోండి శనగపప్పు. పోపులు ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. నవలు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వేసుకోకపోయినా ఏం పర్వాలేదు. మనం వేసుకున్న దాంట్లో అన్ని రకాలు ఉంటాయన్నమాట. చాలా హెల్దీగా చేసుకుంటాం ఎప్పుడు కూడా మనం. చూసిన తక్కువ ఆయిల్ తోటే, కావాలంటే కొంచెం ఆయిల్ వేసుకుందాము, లేకపోతే దీంతోటే సరిపెట్టేద్దాం. ఇదిగోండి ఆవాలు చిటపట్లు ఆడిన తర్వాత శనగపప్పు, మినపప్పు, జీలకర్ర వేసేసుకుని ఇట్లా వేపేసుకోండి. అసలు ఈ కూర చాలా చాలా బాగుందండి. వెంట వెంటనే చేయడానికి కారణం ఇదే. చేసి 1 వీక్ అయ్యిందో లేదో, 1 వీక్ అయ్యిందేమో. 1 వీక్కే మళ్ళీ నేను పాలకూర తెస్తే ఎప్పుడు మా అమ్మాయి పప్పు చేయమని చెప్తుండే, కానీ ఈసారి ఇదే కూర చేయమని చెప్పింది. ఇది చాలా బాగుంది, ఈ కూర చేయమ్మ మళ్ళీ అని చెప్పింది అనమాట. అందుకని నేను మళ్ళీ ఇదే కూర చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను. ఎంత బాగుంటే చేయమంటుంది చెప్పండి. అయినా ఈ సమ్మర్లో పప్పులు కూడా తినలేకపోతున్నామండి, గట్టిగా ఉన్న పప్పులు తినలేకపోతున్నాం కదా. ఇట్లాంటివి ఏదైనా కూర లాంటిది అయితే చపాతీలోకి దానిలో కూడా చాలా బాగుంటుంది ఇది. అయితే ఇప్పుడు పోపు అయితే వేగిపోయిందండి. ఇంకా మళ్ళీ కొంచెం ఎక్కువైతే మాడిపోతుంది. ఇది వేసేసుకుందాం మనం. ఈ పాలకూర పెట్టుకున్నాం కదా, అంతే. మొత్తం పాలకూర మొత్తం కట్ చేసుకుందంతా ఇలా వేసేసుకుని ఇప్పుడు జాగ్రత్తగా కలిపేసుకోవాలి అడిగి నుంచి. ఇప్పుడు ఏంటంటే దీంట్లో మనం ఒకేసారి కలిపేసుకుందాం. ఇంకా దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాము.
మనం వేసుకునే కారాల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి జస్ట్ నేను కొంచెమే వేస్తున్నా ఉప్పు అనేది, ఒక పించు ఉప్పు వేసుకున్నాను అంతే. ఇప్పుడు దీన్ని మంచిగా కలిపేసుకుందాం. మీకు కావాలి అనుకున్న వాళ్ళు ఈ పోపు వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే ఉల్లిపాయలు వేయట్లేదు, ఉల్లిపాయలు కూడా కట్ చేసేసుకుని దీంట్లో వేసేసుకోండి. ఇక సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా జాగ్రత్తగా కలిపేసేసుకుని ఇది మగ్గిపోతుంది. మూత పెట్టద్దులేండి, మూత పెట్టారే అనుకోండి కలర్ మారుతుంది అనమాట. కలర్ మారకుండా ఉండాలి అంటే కనుక, ఇలా మంచి కలర్ ఏరు ఉండాలంటే కనుక మూత పెట్టకుండా ఉడికించుకోండి. ఓకేనా? నేను ఉడికిన తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోండి రైస్ అయితే ఉడికిపోయింది. ఇలా ఇలా నీళ్ళు వేసి చేస్తే అది తెలుస్తుంది అనమాట. అప్పుడు రైస్ అయిపోయినట్టే. మన కూర మళ్ళీ ఇంకోసారి చూద్దాం. చూసారా ఎంత అణిగిపోయింది కూర అంతా. ఇలా మూత లేకుండానే చేసుకోండి. మూత పెట్టేస్తే నీరు కూడా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. పోపు దీంట్లో కూడా పోపు లాస్ట్లో వేసుకోవాలనుకున్న వాళ్ళు లాస్ట్లో వేసుకోండి. కరకరలాడుతూ కావాలనుకున్న వాళ్ళు లాస్ట్లో వేసుకోండి. వేయించేసుకుని పక్కన పెట్టేసుకుని లాస్ట్లో వేసుకోండి. నాకైతే అంత అవసరం లేదు, అందుకని నేను దీంట్లోనే వేసేసుకున్నాను అనమాట. అయితే ఇప్పుడు మనకి ఇదిగో తీసేసుకుని పెట్టుకున్నాం కదా, ఇది చల్లగా అవ్వాలి. మన ఫ్యాన్, ఇది కిచెన్ ఫ్యాన్ అనమాట. ఇది ఇలా పెట్టేసుకుంటారు, పెడితే చల్లగా అవుతుంది. ఇది ఇలా పెట్టేస్తానమాట. ఇది పెడితే ఇది ఛార్జింగ్ లేదు, అయిపోయింది. ఇది ఛార్జింగ్ అయిపోయింది, అందుకని పాపాయి ఊరికే ఆడేస్తూ ఉంటుంది దీంతో. ఇది ఆట వస్తువు అనమాట తనకి. ఇది ఛార్జింగ్ ఉన్నప్పుడు ఇలా పెట్టేస్తాను అనమాట. పెట్టేస్తే చక్కగా చల్లగా అయిపోతుంది, తొందరగా చల్లగా అయిపోతుంది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేద్దాంలేండి, ఇంకా ఇది మనకు ఉపయోగపడలేదుగా ఈవేళ, చూడలేదు నేను. ఇంకా చల్లగా అవుతుందిలేండి. చల్లగా కాకుండా వేసేస్తే విరిగిపోయినట్టు అయిపోతుంది అనమాట. ఒక్క 2 నిమిషాలు వెయిట్ చేసి పెరుగు వేసేస్తా దీంట్లో. ఇదిగోండి నా కూర రుచిగా ఉండడానికి సీక్రెట్ ఇదే అనమాట. అత్యంత అద్భుతంగా ఉండడానికి సీక్రెట్ ఇదే అనమాట. ఇది డ్రై నట్స్ పౌడర్ అనమాట. ఇదేమో డ్రై నట్స్ పౌడరు, ఇదేమో పల్లీ పౌడరు.
ఇది సాంబార్ పౌడరు. ఈసారి ఈ సాంబార్ పౌడర్ కూడా వేసి చేస్తానన్నమాట. ఈ మూడు వేసి ఒక ప్లేట్లో తీసుకుని అది వేసేటప్పుడు మీకు చూపిస్తాను, ఓకేనా? చూడండి, ఇది ఈ కలర్ తేడాగా ఉంది, డ్రై నట్స్ పౌడరు. ఇది కొంచెం డార్క్గా ఉంది, ఇది ఇంకా లైట్గా ఉంది. ఈ మూడు తెలుస్తాయి మీకు. ఇది ఒక ప్లేట్లోకి తీసుకుంటాను, కొద్ది కొద్దిగా తీసుకుని మనం ఈ కూర అయిపోయిన తర్వాత దాంట్లో వేసేసుకుందాము. ఈ పొళ్ళు ఉంటే చాలండి, చక్కగా రోజు రకరకాలుగా మార్చి మార్చి మరీ చేసేసుకోవచ్చు అనమాట. ఎట్లయినా చేసుకోవచ్చు. కూర అయితే చక్కగా మగ్గిపోతుంది చూసారా. మళ్ళీ ఇంకొకసారి కలుపుదాం. కలుపుకుంటూ అయితే ఉండాలండి. మనమైతే ఆయిల్ అయితే తక్కువ వేసాం కదా, చాలా చాలా తక్కువ తక్కువ వేసుకుని చేసుకుంటున్నాం అనమాట. Super healthy. అయితే ఇప్పుడు ఈ వీటిల్లో ఆయిల్ సీడ్స్ అండి, ఇవన్నీ కూడా ఆయిల్ సీడ్స్ కదా. ఒక బాదాం అయితేనేమి, తర్వాత ఈ సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, ఈ నువ్వులు, అలాగే పల్లీలు, ఇవన్నీ కూడా ఆయిల్ ఉన్న సీడ్స్ కదా. అందుకని దీంట్లో ఆయిల్ తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ ఏం వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇట్లాగా మగ్గుతుంది. ఈ పక్క స్టవ్ చూడండి, చూపిస్తారండి. ఇదిగో ఈ స్టవ్ ఇంత గలీజ్గా ఉంది కదా, పాలు పొంగిపోయినాయి అనమాట. ఈ పాలు పొంగిపోయిన తర్వాత వెంటనే క్లీన్ చేయకపోతే ఇలాగే కట్టేస్తాయి. నాకు అదే టెన్షన్ తోటి నేను వెంట వెంటనే తుడిచేస్తూ ఉంటాను. చేతులు కాలిపోయినా సరే తుడిచేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు ఇది నీళ్ళు పోసి నానబెట్టి తుడవాలి, అది మీకు చూపిస్తున్నాను. ఇదంతా వంట మొత్తం అయిన తర్వాత ఇంకా క్లీన్ చేస్తానులేండి. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి హెల్తీ రెసిపీస్ కదా. ఫుల్ వీడియో చూసి ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఈ కారం తీసుకుందాము. ఇంకా కొంచెం 2 నిమిషాల్లో మగ్గిపోతుంది ఇది. ఇది ఆకుకూర ఎక్కువసేపు ఏం టైం పట్టదండి, 2-3 నిమిషాల్లో మగ్గిపోతుంది అనమాట. చూసారా, ఇదిగో మగ్గింది. కారం తీసుకుని వేసేద్దాం. ఇదిగోండి, ఇది బాగుందా? అది వరకు వేరేది ఉండే, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఇట్లాగా చేశానన్నమాట. ఈ థీమ్ సెలెక్ట్ చేసుకుని ఎప్పుడో చాలా రోజులైంది ఫ్రెండ్స్ ఇది కొని కూడా. అది ఇన్నాళ్ళకి నాకు ఇలా పండక్కి అలంకారం చేశానన్నమాట. మన ఉగాదికి మొత్తం ఇట్లా చేశానన్నమాట. ఎలా ఉందో చెప్పండి. ఇది కూడా చల్లగా అయిపోయింది అబ్బా. దీంట్లో ఇంకా పెరిగేసేద్దామండి. కారం తీసుకునే ముందు అది అలా కూర మగ్గుతూ ఉంటుంది. మనం పెరుగు కూడా వేసేద్దాం. ఇంకా కొద్దిగా పెరుగు వెయ్యాలి, సరిపోదు ఇది. ఈ గిన్నెలో ఉన్నది వేసేసాను, ఇంకా కొంచెం ప్యాకెట్ కట్ చేసి వేస్తా. ఇదిగోండి, కారం అయితే తీసేసుకున్నాను. ఇలాగా చూసారా, మీకు తెలుస్తుంది కదా. ఇదేమో డ్రై నట్స్, ఇదేమో పల్లీ పౌడరు, ఇదేమో సాంబార్ పొడి, ఇదే కాశ్మీరీ రెడ్ చిల్లీ పొడి.
అయితే కొంచెం కూర అయితే కారం లేకుండా తీస్తాను. దీంట్లో లైట్గా కొబ్బరి పొడి తర్వాత కలుపుతానండి, ఇది విడిగా తీసేస్తాను. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసేసి ఇలాగా ఇవన్నీ కలిపేసుకుందాం. ఇట్లా ఎంత హెల్దీనో చూసారా ఫ్రెండ్స్. ఇది వర్కౌట్ చేసే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే డైట్ చేసే వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి అసలు ఎంత హెల్దీనో ఫ్రెండ్స్. అట్లాంటి వాళ్ళు ట్రై చేయొచ్చు, చాలా చాలా బాగుంటుంది. మొత్తం కలిపేసుకున్నా ఇట్లాగా. ఈ కూర కూడా మగ్గిపోయింది చక్కగా, దీంట్లో వేసేద్దామండి. కూర కూడా మగ్గిపోయింది, ఈ పైన వేసేద్దాం ఇట్లా. వావ్ వావ్ వావ్, మంచి వాసన అయితే వేసేస్తుంది, సూపర్. ఇలానే మూత పెట్టకుండా మగ్గి చేసుకోండి చక్కగా. మీరు ఏదనుకున్నా సరే, palakura fry అనుకోండి, లేదు అంటే కనుక పాలకూర కూర అనుకోండి, మనం ఎలా పిలిచినా రుచి అద్భుతంగా ఉండాలి, మనకి హెల్దీగా ఉండాలి. అదొకటే కాన్సెప్ట్ నాది. తక్కువ ఆయిల్ తోటి ఎక్కువ బెనిఫిట్స్, ఉపయోగాలు ఉండాలన్నమాట. ఇది ఒక 2 minutes మగ్గిన తర్వాత మనం బంద్ చేసేద్దాము. అయితే దీన్ని ఇప్పుడు మీరు మనం పాలకూరలో ఒక పించ్ సాల్ట్ వేసాం కదా, ఈ పొడిలు అన్నింటిలోనూ ఉప్పు ఉందన్నమాట. ఉప్పు కారం అన్నీ ఉన్నాయి. మనం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసింది జస్ట్ కలర్ కోసమే వేసామన్నమాట. ఇంకో కొద్ది కారం కావాలంటే వేసుకోవచ్చు మీరు. ఇది ఒకసారి ఇప్పుడు టేస్ట్ చేసేసుకోండి. ఉప్పు కారాలు ఏమైనా సరిపోకపోతే కొంచెం యాడ్ చేసేసుకోండి. ఇదన్నమాట సంగతి. ఇది ఈ దీంట్లో కొద్దిగా పెరుగు యాడ్ చేసేసాను. యాడ్ చేసిన తర్వాత మనం ఇక చెయ్యి పెట్టి కలపాలండి, కలపకపోతే లాభమే లేదు. ఇలాగా కలిపేసేయాలన్నమాట. చెయ్యి పెట్టేసుకుని కలిపేసుకోండి. చేయి పెట్టడం ఇష్టం లేదు, నాకు చిరాకు అనుకునే వాళ్ళు గరిటతో కలుపుకోండి. మరి ఏం చేస్తారు ఇక, అంతే కదా. నేనైతే చేతినే వాడతా.
అయిపోయిందండి. ఇది కూడా మీరు టేస్ట్ చేసుకోండి, ఉప్పు కారాలు చూసుకోండి. చూసుకున్న తర్వాత ఏమేం కావాలో యాడ్ చేసుకోండి. దీంట్లో లాస్ట్లో కొత్తిమీర వేద్దాము. ఆ పోపు కూడా ఉంది కదా, నేను వేరే దాంట్లో తీసేసుకుని పైన పోపు వేసేస్తాను. ఇక మొత్తం అన్నీ తీసేసి ఇవన్నీ పక్కన పెట్టేసి మొత్తం మీకు చూపిస్తాను. ఈ గిన్నెలన్నీ పక్కన పెట్టేసి ఒకసారి మొత్తం ఒకసారి చూపిస్తాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఒక్క 1 మినిట్ అయిపోయిన తర్వాత ఇక ఆపేసుకుంటాను, అయిపోయినట్టే. ఇదిగోండి మనకి అయిపోయింది కూర పెరుగు పచ్చడి అయిపోయింది. రైస్ పెట్టేసుకున్నాను, పాలకూర కూర ఫ్రై అయితే పెరుగు పచ్చడి. చూసారా, పోపు కూడా వేసేసాను, ఎంత బాగుందోను, సూపర్గా ఉంది. అన్నీ సరిపోయిందండి, కరెక్ట్గా బాగుందన్నమాట. ఇప్పుడు ఏదో ఇలా కలిపేస్తున్నాను, ఎలాగో బాక్స్ సర్దుకోవాలి కదా, కలపాలి, అందుకని ఇలా కలిపేస్తే బాగుంటుంది. ఎందుకంటే పెరుగు పచ్చడి కనిపించట్లేదు, పోపే కనిపిస్తుంది, అందుకని కలిపేసి చూపిస్తున్నాను మీకు నేను. ఇదనమాట. కావాలంటే కొద్దిగా పలచగా చేసుకోవచ్చు, కాస్త మజ్జిగ కూడా పలచగా వేసుకుని వేసుకోవచ్చు. నేనైతే ఇంక ఇలాగే ఉంచేస్తాను. నచ్చిందా మీకు? మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే మంచి మంచి హెల్దీ రెసిపీస్ మన Varanasi Vantillu ఛానల్లో వస్తూ ఉంటాయి, తప్పకుండా వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో, ఈ వ్లాగ్ ఇక్కడితోటి ఎండ్ చేస్తున్నా. మరొక మంచి వ్లాగ్ తోటి, మంచి రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఈ చాలా హెల్దీ రెసిపీస్ అన్ని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఓకేనా friends? Bye bye, thank you for watching.